హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. ప్రేక్షకులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం చెన్నై కోయంబేడు మార్కెట్ రేట్స్ ఈరోజు మనము తెలుసుకుందాం. పాల్యం ఇరవై రూపాయలు, ఉజాలా పదహైదు రూపాయలు, వరి బ్రింజల్ పదహైదు రూపాయలు, బాటిల్ బ్రింజల్ ముప్పై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ ముప్పై రూపాయలు, వైట్ బీన్స్ ఇరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడు ముప్పై రూపాయలు, క్యాబేజ్ అరవై కేజీల బస్తా ఐదు వందల రూపాయలు, పొట్లకాయ కిలో ఇరవై రూపాయలు, పచ్చిమిర్చి కిలో యాభై ఐదు రూపాయలు, రెడ్ క్యాబేజ్ కిలో ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ కిలో యాభై రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ నలభై రూపాయలు, బెండకాయ ఇరవై రూపాయలు, అల్లం నూట ఇరవై రూపాయలు, దోసకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, బీరకాయలు పదహైదు రూపాయలు, ముళ్ళు కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు, పన్నీరు కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పది రూపాయల నుంచి పద్నాలుగు రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా వంద రూపాయలు, మునక్కాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, గుమ్మిడికాయ పదహైదు రూపాయలు. టమాటా ధరలు అయితే పదహైదు కేజీల బాక్సు రెండు వందల రూపాయలు, ముప్పై కేజీల బాక్సు నాలుగు వందల యాభై రూపాయలు. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన రేట్లు మాత్రమే ఇప్పుడు ఈ వీడియో ద్వారా చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా తగ్గే అవకాశాలు ఉంటుంది. ఇది ప్రేక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ని మన నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. ధన్యవాదాలు. జై హింద్.
இருபது ரூபா, வெங்காயம் இருபது ரூபா, வெங்காயம் இருபது ரூபா, வெங்காயம் இருபது ரூபா தொகை. ஏ வெங்காயம் இருபது, வெங்காயம் இருபது, வெங்காயம் இருபது, வெங்காயம்.